కాళ్ళు బాగా కొట్టు, బాగా బాగా కొట్టాలి. అంతే అంతే.
నానా ఒళ్ళంతా దురదగా ఉంది.
ఏంటి?
ఇదిగిదిగో, మోసం మాత్రం చేయమాక.
కావాలంటే మీరే చూడండి.
ఏంటి ఇలా అయింది?
రే సోమా, ఇది కొంచెం చూడు.
ప్రెసిడెంట్ ఫ్యాక్టరీ కాలుష్య నీరు చెరువులోకి కలిసినట్టున్నాయి.
సరే సార్లే, ముందు ఇద్దరు పైకి రండి.
రా బంగారం, వెళ్దాం. ఇంటికి వెళ్ళి పసుపు నీళ్ళు తాగితే చాలు.
అదేం వద్దుగానే కొంచెం కొబ్బరి నూనె రాయి చాలు, తగ్గిపోతుందిలే.
పనియా, నిన్ను వెంటనే ఆఫీస్కి రమ్మన్నారు.
ఎందుకురా?
ఎందుకో తెలీదన్నా.
బర్డ్ ఫ్లూ వ్యాపిస్తున్న ఈ సమయంలో బాతుల్ని పెంచే వాళ్ళు వాటిని తగలపెట్టి చంపడం ఎక్కువైంది. ఎన్నో గ్రామాల్లో ఈ సమస్య తీవ్ర రూపం దాల్చింది. బిపిన్ ఇప్పుడు మన లైన్ లో కనెక్ట్ అయ్యారు. బిపిన్, చెప్పండి, అక్కడ పరిస్థితి ఎలా ఉంది? అక్కడ ప్రజలు ఏం చెప్తున్నారు?
ప్రజల ఆరోగ్య రక్షణ కోసమే ముందు జాగ్రత్తగా బాతులను చంపేయాలని ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చినట్టు చెప్తున్నారు. ఇప్పటి వరకు 25,000 బాతులు చంపబడ్డాయి. బర్డ్ ఫ్లూ వచ్చి చనిపోయిన బాతులను కూడా లెక్క పెడితే ఈ సంఖ్య 50,000 కంటే ఎక్కువ ఉండొచ్చని అంచనా వేస్తున్నారు.
4 సంవత్సరాలకు ముందు కూడా ఇలాగే బర్డ్ ఫ్లూ వచ్చి క్రిస్మస్ చేసుకోలేదు.
అంతేకాకుండా 10వ వార్డులోనే మొదటి బర్డ్ ఫ్లూ కేసు నమోదైందని చెప్తున్నారు.
రే, ఇది మన సజ్జీ ఇల్లే కదా?
అవును, ఇక్కడ బాతుంది.
సార్, ఉదర్ బీ హై బతక్.
అచ్చా,
ఏంటి సార్?
బర్డ్ ఫ్లూ తెలీదా మీకు? బర్డ్ ఫ్లూ ఉన్న బాతుల్ని, అంటే కిలోమీటర్ పరిధిలో ఉన్న బాతుల్ని చంపి తగలెట్టడానికి మేము వచ్చాం.
ఏమండి, త్వరగా రండి, మన బాతుల్ని వీళ్ళు తగలబెట్టడానికి వచ్చారు.
సార్, నా బాతులకి ఎలాంటి రోగం లేదు సార్.
అది కాదయ్యా సజీ, ఈయన సెంట్రల్ నుంచి వచ్చిన NCDC director. ఈయన జంతువుల్ని రక్షించడానికి వచ్చిన ఆఫీసరు.
రక్షించడానికని వచ్చి శిక్షించడానికి వచ్చారా?
చూడు సజీ, ఒక బాతుకి 200 రూపాయలు ఇస్తారు. వీటన్నిటిని నువ్వు హోల్సేల్లో కదా అమ్ముతావు. ఎలా అమ్మితే నీకు లాభం కదయ్యా. ఇదంతా మీ మేలు కోసమే చెప్తున్నాను.
అబ్బో, 200 ఇస్తారంట. ఎవరికి కావాలి మీ భిక్ష?
ఏంటయ్యా నువ్వు చేసిన పని?
ముందు భోపాల్ నుంచి ల్యాబ్ టెస్ట్ రిపోర్ట్ రానివ్వండి, ఆ తర్వాత మీరు కాల్చుకోవచ్చు.
సోమా, హీరోయిజం చూపించకు. వీళ్ళ దగ్గర బాతు మాంసం తిన్న ఒక ఆవిడ వాంతులతో హాస్పిటల్లో ఉందయ్యా.
వాంతి చేసుకుందేమో.
నువ్వు నోరు మూయవే, వాళ్ళని ఏమైనా చేసుకుని రా పనికి మాలినోళ్ళు.
బర్డ్ ఫ్లూ అని చెప్పి ఎందుకు వీటిని చంపాలని చూస్తున్నాడు? ఊర్లో అందరినీ భయపెడుతున్నాడు. క్రిస్మస్ రోజు మాంసం అమ్ముకోవడం కోసం చేస్తున్న దారుణమైన ఐడియా ఇది.
సోమా, ఈ ఊరి వాళ్ళ కోసం రాత్రి పగలు చూడకుండా సేవ చేస్తున్నాను నేను. ఇప్పుడు నువ్వు చేసిన పనికి ఖచ్చితంగా శిక్ష అనుభవిస్తావు. ఊరి జనాన్ని చంపాలని చూస్తున్నావు.
ఈ ఊర్లో డబ్బు గల వాళ్ళు ఏం చేస్తున్నారు, కష్టపడే వాళ్ళు ఏం చేస్తున్నారో బాగా తెలుసు నాకు. నేనే మన ఊరి వాళ్ళకి బాగా తెలిసేలా చెప్తాను.
చెప్పుకో, తేల్చుకుందాం.
తప్పకుండా చెప్తాను. బయలుదేరండి.
సమస్య ఏమైనా వస్తుందంటావా?
ఏంటి సమస్య?